నమస్తే వెల్కమ్ టు నిఘా న్యూస్ కాశీబుగ్గ ఆలయం పూర్తిగా ప్రైవేటు వ్యక్తులు ఆధీనంలో ఉన్న దేవాలయం మంత్రి ఆనంద శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దురదృష్టకర ఘటనపై దేవదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్రంగా ఖండించారు ఈ ఆలయం పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్నదని దేవదాయ శాఖకు లేదా ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని మంత్రి స్పష్టం చేశారు సుమారు రెండు వేల మందిని మాత్రమే పట్టే ఈ దేవస్థానానికి ఒక్కసారిగా ఇరవై ఐదు వేల మంది భక్తులు రావడంతో ఈ ఘటన చోటు చేసుకుందని తెలిపారు ఈ ఘటన ఘటనకు బాధ్యులైన వారిపై తక్షణ చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్న ఆలయాలపై ప్రత్యేక దృష్టి పెట్టి భవిష్యత్తులో ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఇంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ప్రైవేట్ వ్యక్తులు ఎటువంటి సమాచారం ప్రభుత్వానికి లేదా దేవదాయ శాఖకు అందించలేదని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు కాశీబుగ్గ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అక్కడ ఇవాళ ఏకాదశి పర్వదినాన భక్తులు వేలాదిగా తరలివచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే సమయంలో అక్కడ తొక్కిసలాట జరగడం కట్టినటువంటి బ్యారికేడ్లు క్యూ లైన్లు కూడా అన్ని బ్రేక్ అయిపోవడంతో ఒకరి మీద ఒకరు భక్తులంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో చాలామంది ఒక అయోమయ స్థితిలో ఎక్కడున్నామో ఏమీ తెలియని పరిస్థితిలో కింద పడిపోతే మీద కొంతమంది జనం నడిచిపోవడం వల్ల తొక్కిస్లాట్లో దాదాపు పది మంది చనిపోయినట్టు ఇప్పటికే సమాచారం వచ్చింది మేము అన్ని వివరాలు కూడా ఇప్పటికే మా వ్యవసాయ శాఖ మంత్రి సోదరులు అచ్చెన్నాయుడు గారు సోదరు శాసనసభ్యురాలు గౌత శిరీష గారు అక్కడికే వెంటనే వెళ్లడం జరిగింది అన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు జిల్లా కలెక్టర్ గారు దేవాదాయ శాఖ అధికారులు అందరూ కూడా అక్కడే పరిశీలించి వివరాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నారు మొత్తం మీద ఇప్పటికే అందిన సమాచారంలో అయితే పది మంది చనిపోయారని చెప్పి ఇప్పటికే సమాచారం వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద స్పందించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది ఆ ఆలయ పరిధి కేవలం రెండు మూడు వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం కానీ ఈరోజు రోజు ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు పాతిక వేలకు మంది పైన జనాభా వచ్చారని అందులో సరైన క్యూ లైన్లు లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి మాకు అందుతున్న సమాచారం కానీ ఏదేమైనా అంతమంది భక్తులు చనిపోవడం అనేటువంటిది చాలా బాధాకరం వారి కుటుంబ సభ్యులకి రాష్ట ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ తరఫున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఇప్పటికే క్షతగాత్రులైన వాళ్లందరినీ కూడా అన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన వైద్యం అందించాలని మరి ఎటువంటి ఎక్కువ మంది ఇంకా దానిలో ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం ఇంకా ఎలా ఉంటుంది సమాచారం అనేది మా వ్యవసాయ శాఖ మంత్రి వారు జిల్లా కలెక్టర్ గారు శాసనసభ్యులు అక్కడే ఉన్నారు కాబట్టి వారు ఇచ్చే సమాచారం తీసుకుని మళ్ళీ మాట్లాడతారు థ్యాంక్ యూ